જયતલા આયકતા બટિલારી જયતલા આયકતા બટિલારી જયતલેની દે રાજમ લેજો જયતલેની દે રાજમ લેજો જયતલંગાના જયતલંગાના જયતલા આયકતા બટિલારી સિકુ સિકુ અનરત બતકુ તોશલગા સિકુ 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 સિકુ

aiutando a ventane aiutando a rubare il bono su ventane aiutando a rubare il bono su ventane aiutando a rubare ventane Dongalar acam do bilir acam. Mide mir acam, mide mir acam. Dongalar acam do bilir acam. Eke kalamlarına mapini ventane. Eke kalamlarına mapini ventane.

నేడు ఆర్మూర్ డివిజన్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ దీక్షకు రైతు దీక్షకు ఈరోజు వచ్చిన రైతులందరికీ పేరు పేరిన పాదాభివందన తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలన గురించి రైతులం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని దానికి ఆంక్షలు లేకుండా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఈ రైతు ఐక్య కార్య కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది ఎందుకంటే నువ్వు ఎలక్షన్లలో నువ్వు వాగ్దానం చేసింది ఇక్కడ బాసర సరస్వతి దేవి కానీ ఎక్కడికి పోయితే అక్కడ మన ఆర్మూర్లో నవసిద్ధుల గుట్ట దేవుడికి కానీ ఎక్కడికి వచ్చినా నీవు ఆ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి నేను రుణమాఫీ ఆంక్షలు లేకుండా చేస్తానని చెప్పినావు ఇది ఆ రుణమాఫీ రెండు లక్షలు ఆంక్షలు లేకుండా ప్రతి కుటుంబానికి రెండు లక్షల చొప్పున ఇస్తానని చెప్పినా నీ బుద్ధి నీ సన్నాసి యోగం ఏమైందని ముఖంగా అడుగుతూ ఉన్నాం అదేవిధంగా రైతులకు ఐదు వందల బోనస్ వరికి ఐదు వందల బోనస్ ఇస్తానని చెప్పినావు పోయిన వేసంగి పంట అయిపోయింది మళ్ళీ వానాకాలం పంట వస్తూ ఉంది ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఐదు వందల బోనసు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రైతు బంధును మార్చి రైతు భరోసాను పెట్టుకున్నావు ఆయన ఐదు వేలు పోయిన గవర్నమెంట్ ఐదు ఐదు వేలు ఎకరానికి పదివేలు ఇస్తే పంటకు ఐదు వేల చొప్పునిస్తే దాన్ని నేను ఏడు వేలన్నర చొప్పున ఇచ్చి పదిహేను వేలకు చేస్తా ఆ సన్నాసి మూడు పంటలకు ఇస్తున్నాడా రెండు పంటలకే ఇస్తున్నాడు అని చెప్పిన మరి అంతకన్నా గొప్ప పెద్ద సన్నాసి నువ్వు ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తా ఉన్నాం ఇకనైనా మేల్కొని ఇప్పటికైనా రైతులను మభ్య పెట్టకుండా ఇప్పటికైనా ఏడు వేల ఐదు వందల పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున రైతు బంధు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం జై జవాన్ జై జవాన్ జై జవాన్ జైన్ కార్యక్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి హామీని వెంటనే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలని ఈ మా ఐక్య కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొకటి ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంటు గ్రామాల వారిగా లెక్క చూస్తే ముప్పై పర్సెంట్ కూడా రుణమాఫీ ఇచ్చిన పాపాన పోలేదు ఇంకా గ్రామాలలో చిన్న చిన్న రైతులు ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు ఉన్నటువంటి రైతులకు కూడా ఇప్పటి వరకు మాఫీ కాలేదు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల తరఫున ఎప్పుడు ఏకకాలంలో వెంటనే తక్షణమే రుణమాఫీ అమలు చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల తరఫున కొట్లాడి మన ప్రగతి భవాన్ని కూడా ముట్టరిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే రైతు భరోసా పోయినా పోయిన గవర్నమెంట్ ఐదు వేలు ఇస్తున్నది మేము ఏడు వేలన్నర ఇస్తామని ప్రకటించినాం డిసెంబర్ తొమ్మిది తర్వాత రైతు భరోసా రైతు రుణమాఫీ ఇస్తామని ప్రకటించిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేయకపోవడం వలన ఇంకా రైతు భరోసా రెండో పంట వస్తున్నది ఫస్ట్ పంట అయిపోయింది ఇప్పటి వరకు ఇవ్వలేదు ఇంకొక ఐదు వందల బోనస్ ఇవ్వాలి రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాలి ఇంకా అట్లాగే ఇప్పటివరకు తెలంగాణ ప్రజానీకానికి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నదో ఫోర్ ట్వంటీ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కూడా అమలయ్యే వరకు రైతుల తరఫున తెలంగాణ ప్రజానికం తరఫున కూడా కొట్లాడతామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం జై జవాన్ జై కిసాన్ అన్నలారా ఈరోజు ఇక్కడ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున ధర్నా నిర్వహించడం జరుగుతున్నది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏదైతే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిండో ఆరు గ్యారంటీ పథకాలతో పాటు మరి రైతు రుణమాఫీ కానీ రైతు బోనస్ కానీ రైతు వీళ్లకు ఈ బోనస్ లేదు అట్లాగే రుణమాఫీ కూడా సరిగా లేదు దాదాపు రుణమాఫీ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి రైతులు వేసారిపోతున్నారు గత నెల ఇరవై నాలుగు తారీఖు నాడు ఆరుమూరులో పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఆ ధర్నాలో పదిహేను రోజుల టైం ప్రభుత్వానికి ఇచ్చారు ఆ పదిహేను రోజుల తర్వాత ఇలా ధర్నా ఈ మండలాల ముందు ఇచ్చిర్రు తర్వాత అమలు కాకపోతే పెద్ద ఎత్తున హైదరాబాద్ కానీ ప్రగత్ భవ భవన్ ముట్టడి కానీ ఇట్లా అనేక కార్యక్రమాలు తీసుకోబడుతుంది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు ఇచ్చినా సరిగా అమలు కావడం లేదనేది వాస్తవం ఎందుకంటే ఆర్ గ్యారెంటీల్లో కూడా కరెంటు ఏదైతే మాఫియా అన్నారో రెండు వందల యూనిట్లు అది కూడా మాఫీ సరిగా జరగడం లేదు గ్యాస్ సిలిండర్ కావచ్చు ఆ ప్రతీది కూడా ఇదే పద్ధతిలో అనేక మంది వేసారిపోతున్నారు కాబట్టి ప్రభుత్వం ఇకనైనా మరి తెలుసుకొని అందరికి కూడా అమలయ్యేటట్టు అరువులు ఎవరైతున్నారో వాళ్ళకు అమలయ్యేటట్టు అట్లాగే రైతుల రుణమాఫీ కావచ్చు బోనస్ కావచ్చు ఇవన్నీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రగ హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి